ఏపుగా పెరుగుతున్న పైరు పంటలపై ఇతరుల దృష్టి పడకుండా రైతులు వివిధ రకాల ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తుంటారు. దేవుళ్ళు, సినీ నటులు, జంతువులకు సంబంధించిన ఫోటోలను పెడుతుంటారు. అయితే ఖమ్మం జిల్లాకు చెందిన ఓ రైతు మాత్రం తన మిరప తోటలో వెరైటీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. ఇక ఆ ఫ్లెక్సీలను చూసిన వారంతా ఆశ్చర్యంగా, ఆసక్తిగా చూస్తున్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం తుర్కగూడెంకు చెందిన సురేష్ అనే రైతు 2 ఎకరాల్లో మిరప పంట సాగు చేశాడు. ప్రధాన రహదారి పక్కనే ఉండటంతో తన మిరప పంటపై ఇతరుల దృష్టి పడకుండా పలు రకాల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. అందులో ఏర్పాటు చేసిన ఓ ఫ్లెక్సీ మాత్రం రైతు ఆవేదనను బహిర్గతపరుస్తోంది. ఫ్లెక్సీలో అప్పు చేసి వ్యవసాయం చేస్తున్నా, నన్ను చూసి ఏడవకురా అనే అక్షరాలతో పాటు యువత మేలుకో, రైతన్నను ఆదుకో అనే నినాదంతో ఏర్పాటు చేయడంతో ఆ దారి వెంట వెళ్లేవారు రైతు సురేష్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని ఆసక్తిగా చూస్తున్నారు. రైతు సురేష్ మాత్రం యువత ఎక్కువ ఉద్యోగంపైనే ఆసక్తి చూపుతున్నారని, వారు కూడా వ్యవసాయంపై దృష్టి సారించాలని కోరుతున్నాడు. అంతేకాకుండా యువకులు కూడా వ్యవసాయం చేసే రైతులకు తోడ్పాటు అందించాలని సురేష్ సూచిస్తున్నాడు. ఈ రైతు మాటలు నేటి యువతను ఆలోచింపజేస్తున్నాయి.
కూసుమంచి మండలం తురకగూడెం గ్రామం. నా పేరు సురేష్. రోడ్డు పక్కన 2 ఎకరాల మిర్చి తోట వేశాను. అది తోట మంచిగా ఫస్ట్లో వేసినప్పుడు మొత్తం వర్షాలు అయ్యి వచ్చి చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత ఒక 50,000 అప్పు వేరే దగ్గర తీసుకొచ్చుకొని తోట వేసాను. వేసిన తర్వాత తోట మంచిగా ఉందని చెప్పి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంటుంటే అందరూ జిట్టు బొమ్మలు అయ్యి పెడుతుంటే నా వింతగా నా ఆలోచనలో నా మైండ్ ప్రకారంగా అప్పు చేసి వ్యవసాయం చేస్తా, నన్ను చూసి ఏడవకరా, యువత మేలుకో, రైతన్న ఆదుకో అని చెప్పి నా సొంత తెలివితేటతో ఒక ఫ్లెక్సీ పెట్టాను. తోట అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నార్మల్ మంచిగా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ యువత వేరే పనులకు అందరూ వెళ్ళిపోతున్నారు అనే ఆలోచన ఒకటి, ప్లస్ రోడ్డు పక్కన ఉంది, జనాలు అంతా దృష్టి కలిగింది. దృష్టి వేరే బొమ్మలు పెడితే బొమ్మల కంటే ఈ కొటేషన్ చదివి నా వల్ల ఇంకొకరు ఇంప్రెన్స్ అవుతారనే ఆలోచన మీద నమ్మకంతో ఇలా పెట్టాను. తోట అయితే మంచిగా ఉంది, అంతా బాగానే ఉంది, ఏ ఇబ్బంది లేదు. మిర్చి అనేది కొద్దిగా ధరలు ఒక్కటే ఇబ్బందిగా ఉంది. మేము ముగ్గురు అన్నదమ్ములం. అన్నయ్య 10th వరకు చదివిండు, తమ్ముడు ఫస్ట్ ఇయర్ చేసిండు, నేను మాత్రం 3వ తరగతి చదివి బంద్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు వ్యవసాయమే చేస్తున్నా. మా నాన్న అంటేనే, మా తాతలు మా నాన్న అంటేనే ఇట్నే వ్యవసాయం చేసుకుంటే ఇలానే ఉన్నా. ఇప్పటివరకు నాకు వ్యవసాయం అంటే ఇష్టం. అలానే చదువుకోలేదని ఎప్పుడు కానీ నిర్లక్ష్యపడలేదు, నిరాశ పడలేదు. చదువుకున్న వ్యక్తుల దగ్గర పనిచేసే కంటే నేను చదువుకోకపోయినా కానీ చదువుకున్న వాళ్ళకి జాబ్ ఇచ్చేంత శక్తిగా ఎదగాలని.